GKF రైతు భారతిని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం పొగాకు లద్దె పురుగు ఏ కాలంలో ఆశిస్తుంది, దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, దాని యొక్క నివారణ చర్యలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆహార ధాన్యం, కూరగాయల పంటలు, పప్పు ధాన్యాలు, నూనె గింజల పంటలు వీటన్నిటిలో వచ్చే ప్రధానమైన పురుగు పొగాకు లద్దె పురుగు. రైతులు పురుగు వచ్చిన తర్వాత రసాయన మందులను ఒకటికి రెండు కలిపి కొడుతూ ఉంటారు. ఈ పురుగు ప్రధాన లక్షణం ఏమిటంటే పోలియాపెగస్, అంటే చాలా పంటలను కూడా ఇది తినగలుగుతుంది. దీని తాలూకా జీవిత చక్రం ఏంటంటే ఒక పంటకు వచ్చి దాన్ని కంట్రోల్ చేసి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఏదో ఒక పంటను వేస్తూ ఉంటాం. కాబట్టి దీని జీవిత చక్రాన్ని పూర్తి చేసుకోవడానికి కావలసిన పంటలన్నీ ఎప్పటికప్పుడు దొరకడం వల్ల ఈ పురుగు తాలూకు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. దీనిని నివారించడం రైతులకు చాలా వరకు కష్టతరం అవుతుంది. కానీ రైతులు సమగ్రమైనటువంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే కనుక ఈ యొక్క పొగాకు లద్దె పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు. అవి ఏంటంటే రైతులు ఏప్రిల్ మే నెలలో దుక్కులు చేయగలిగితే గనుక నిద్రావస్థలో ఉన్న పీపా దశలు నాశనమయ్యి నెక్స్ట్ పంటకు వీటి యొక్క ఉధృతి అనేది చాలా వరకు తగ్గుతుంది. పంటలు వేసిన మొదటి దశ అంటే పంట వేసిన తర్వాత ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల తర్వాత ఆ దశలో గనుక వేప సంబంధిత మందులను మనం పిచికారీ చేసినట్లయితే ఈ పురుగుకు సంబంధించిన లార్వాలు కానీ ఏవైనా గొంగళి పురుగు ఎగ్స్ కానీ గొంగళి పురుగు దా దశకు చేరక ముందే ఇవి చనిపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ స్ప్రేయింగ్ చేసినప్పుడు పురుగులు ఎక్కువగా ఈ పంటను ఆశించలేవు. కాబట్టి వీటి యొక్క ఉధృతి మనం తగ్గించుకోవచ్చు. ఫెరమోన్ ట్రాప్స్ ఒక ఎకరానికి పదిహేను నుండి ఇరవై వరకు గనక మనం పెట్టగలిగితే మగ పురుగులు ఎక్కువగా ఆ బుట్టలో పడిపోతాయి. కాబట్టి ఆడ పురుగులతో సంపర్కం జరగకుండా ఉంటుంది. దీనివల్ల వాటి యొక్క సంతతి అభివృద్ధి జరగదు. ఈ పద్ధతినే మనం మాస్టర్పింగ్ అని అంటాం. ఈ యొక్క పొగాకు లద్దె పురుగు తల్లి పురుగు రెక్కల పురుగు ఏదైతే ఉంటుందో అది ఆకుల అడుగు భాగంలో ఎగ్స్ పెట్టడం జరుగుతుంది. ఆ ఎగ్స్ నుండి పిల్లలు బయటకు వచ్చిన తర్వాత ఆకుల్ని గీకి తినడం జరుగుతుంది. అవి కొంచెం ముదిరిన తర్వాత గొంగళి పురుగు దశకి మారిన తర్వాత ఆకుల్ని గొరికి తినడం చేస్తూ ఉంటాయి. ఆ విధంగా తిని ఒక మధ్యలో ఉన్న ఈనెలు తప్ప మిగతా భాగం అంతా కూడా తినేయడం జరుగుతుంది, జల్లెడగా మార్చడం జరుగుతుంది. అలాంటి స్టేజ్ లో మాత్రం ఖచ్చితంగా రసాయన మందులని వాడవలసి ఉంటుంది. న్యూవాల్యూరాన్ ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి స్ప్రేయింగ్ చేయాలి. లేదా క్లోరోఫైరిపాస్ ఒక లీటర్ నీటికి త్రీ ఎంఎల్ చొప్పున కలిపి స్ప్రేయింగ్ చేసినట్టయితే మనం ఈ యొక్క పొగాకు లద్దె పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు.